శివనంది ఎలగోడి ఎలగోడి ఎల్లవా శివుడల్లి మాత ఊరావమ్మ. శివుని చిన్న బిడ్డ శివునెల్లి మాత అంగవుతుని కోడలు అంకాంబీరవాణి మాదుగులు ఆడబిడ్డ నీవు మా మా ఊరాల ఎల్లువే ఎల్లవా. పుట్టింది పుట్టల్లో పెరిగింది పెట్టల్లో ఆడదాన్ని పుట్టలేదు అవతారం ఎత్తిన మొగాని పుట్టలేదు నువ్వు మొచ్చం చెందిన రావమ్మో. పరశురాముని గన్నవే ఎల్లవా. పరశురాముని గన్న పరంజ్యోతి ఎల్లు రావమ్మో. భూమి కలియుగ మందు పుట్టంగ నీకు పురుడు లేదు తల్లి, పెరగంగ నీకు పెళ్లి లేదు, నడవంగ నీకు నాగవెల్లి లేదు నా ఎల్లవా. లగ్గం ఒక్కటైంది నాగవెల్లి కాలేదు రా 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 రావమ్మో. గవ్వల పుట్టినవే ఎల్లవా. గవ్వల పుట్టిన గయ్యాడి తల్లి మా ఊరాల ఎల్లు రావమ్మో.
పెరుగు పెరుగు కవర్ చింపింది చింపింది.
కుడికాలు కట్టినవు కుంచు రవ్వ గజ్జె, ఎడమ కాలు కట్టినవు ఏలు రవ్వ గజ్జె కట్టుకొని పలక బేడీలు పట్టుకొని గవ్వ పలకల మీద గవ్వలాటలాడతానవా ఎల్లవా.
చెంబులో పోసి కవర్ అల్ల పెట్టిన ఫ్రిడ్జ్లా.
నీ దాగిలాగలు నీ మేన మామలు నిన్ను పిలిచే అల్లైంది రావమ్మో. ముత్యాల పోల మీద ఎల్లవా. ముత్యాల పోల మీద నువ్వు ముద్ర పెళ్లి కూతురు వై కూకున్నావు రావమ్మో. చేలి ఏడేడు పుట్ట ఏడు కన్నెల పుట్ట కన్నె పుట్టల మీద నీ భర్త జమదగ్ని ఉరిగిపోతా ఉంటే సత్యాల బోనమెత్తినవా ఎల్లవా.
శంకరుడు గన్న బిడ్డ అసలు పర్వతాల ఎల్లమ్మ, పార్వతి గన్న బిడ్డ పరంజ్యోతి ఎల్లమ్మ, ఎక్కన్నా కూడా రా రా రావమ్మ.
కాదు, కూర్చో కూర్చో కూర్చో. నీ కుర్చీలు తెప్పన్నాడు, ఇంకో నాలుగైదు తెప్ప వేస్తారు. పో, ఇడు ఉన్నాయి.
పారేడి రక్తానికి పరశురాముని కన్నవా, జారేడి రక్తానికి జంపలేని కన్నవా, ఇంకిన రక్తానికి ఈరగవను కన్నవా, ఎక్కడున్నవే ఎల్లవా?
ఆయన ఆయన కొంచెం ఆయన కూర్చుంటాడు. కూర్చోపోతుందా?
సిల్లిన రక్తాలు దాగి నువ్వు సిరికలేని కన్నడి ఎల్ల రావమ్మో. నాగుం పాముల బట్టి నడికట్లు కట్టిన వా, జీరిపోతలు బట్టి జడకొప్పులేసిన వా, చిన్న చిన్న పాములు బట్టి చిట్టునెల్ల పెట్టెలు పెట్టి పెద్ద పెద్ద పాములు బట్టి పై నిండా సొమ్ములు పెట్టిన ఎల్లవా. బండారి బండారి అంటే బండ సరకలున్న నీ తమ్ముడు మల్లయ్య నీకు బండారి పంపుతుండు రావమ్మో. నీ కాంచాల మర్రి కింద ఎల్లవా. కాంచాల మర్రి కింద నీకు శివమొగ ఎల్లైంది రావమ్మో. వార వారం గోరు మంగళవారం గోరు మంగళవారం నాడు నీకు మేక పోతుల బట్టి మత్త గొలుపులు అవుతున్నాయి ఎల్లవా. మేక పోతుల బట్టి మత్త గొలుపు ఎల్ల యాభై బట్టి నీకు ఈడమెట్ట ఎల్లైంది రావమ్మో. ఆకుపచ్చ చీర కట్టి అద్దాల రైక తొడిగి నెమలి పచ్చ చీర కట్టి నిడల నకిలేసులా ఎల్లవా. ఎలివాడ సలివాడ జంబోలవాడల్లా ఏమి లేని లందలను ఏమి చూసి ఏడ్చినవు ఎల్లవా.
భుజం చేసుకో, భుజం చేసుకో, జర భుజం చేసుకో.
నీ కాలి తవసలో నీ పాదమంటలో నిన్ను మొక్కి మారుతీయ నేనెంతటి వాడినే ఎల్లవా.
ఇదా ఈడ బందిరా, ఇద్దా నా దగ్గర.
మరుంటే నీ సేవ మరొక ఎత్తును, తను ఉంటే నీ సేవ తప్పక ఎత్తును రావమ్మ.
వదిలే పెడతారు.
అడ్డడిగ వల్ల ఆలిని బుట్టి, మానడిగ వల్ల అమ్మలపల్లి బుట్టి, సూలడిగ వల్ల సోజమైన ఎరకల బుట్టి పట్టుకొని నీ తమ్ముడు మళ్ళీ ఎరక చెప్పేయాలయనా ఎల్లవా.
ఏడంతరాల బోనం ఎత్తుకొని ఎల్లు వస్తాను ఏమేమి ఎదురైతున్నాయి రావమ్మో. చేలు నిమ్మకాయలు కోసి నేను పిలిచే ఎల్లా, కొబ్బరికాయలు కొట్టి రమ్మాన ఎల్లా, బండారు తల్లి భారతి చెయ్యాలనా ఎల్లవా. పడిగల పడవ మీద గవల గద్ద మీద నువ్వు ఆడుకోను వస్తాను ఎల్లవా. సాలి ఆపల కాడ జోలు సింతల కాడ ఊరు లంకలల్లా లంక కాడ నీ కొడుకు రాముడు పట్టు రాజు పట్టు మీద నిన్ను పిలిచేయాల
ఆ బుజ్జి రామ ఇటు కూకుంది రా బుజ్జి.
మీ చే మీ చైర్ అడేసుకో.
ఎల్లమ్మా.
ఆడు కూర్చో మా కుర్చీలా మామా.
ఓ తల్లి ఎల్లమ్మ, లంకలోంచి నువ్వు కదులుతంటే కుడి ప్రాణం కదిలిస్తే కుమ్మరాల పట్టే, ఎడమ ప్రాణం కదిలిస్తే బండారు రాలిన ఎల్లవా.
ఏ మీ అప్పుడు సిద్ధపోయినాడు
ఇయ్యాల ఈ కొద్ది నీకు సీర సరళల్ల సన్నపు రేకులల్లా గుగ్గిలం పొగలల్లా నీకు ఆనందం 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 అవుతున్నదా ఎల్లవా.
ఏ సార్ మన
గావి ఏ పిల్లలు గటాబి ఏ కుండలు చారే ఏ కుండలు నువ్వు సంబరంగా ఉన్నవా ఎల్లవా. అల్లాల శాఖలు బెల్లాల శాఖలు తాగి నువ్వు ఆడుకునే ఎల్లైంది రావమ్మో. మల్లెలు మల్లెలు అంటే మా ఊరాల ఎల్లమ్మ, నువ్వు కాళ్ళు కదిలిస్తే నీ గజ్జ గల్లం అంటే వరంగల్లు దద్దరిల్లుతున్నదా దేవుదా. వరంగల్ రాజుల బట్టి నువ్వు వయ్యారం ఆడుతున్నావు రావమ్మో. ఆడరాని ఒగ్గుల చేత ఆటలాడుతున్నవా, పాడరాని ఒగ్గుల చేత పాట పాడుతున్నవా, ముసలి ఒగ్గుల బట్టి మురళు దుక్కుమన్నవా, బాలలు ఒగ్గుల బట్టి బాసంద వాడతావా ఎల్లవా. కన్న కన్న పుట్టలల్లో నిన్ను కన్న పెళ్లి కొడుకు నన్ను రామమ్మ. చేలు శాంతించు శాంతించు నీ ఉగ్రం శాంతించు ఎల్లవా. ఎక్కడ నా తల్లి ఏడేళ్ల పొద్దు ఎత్తుకొని భారతిచ్చిన శాంతించు శాంతించు నీ ఉగ్రు శాంతించు ఎల్లక్క.
ఏం లేని కొల్లహరి ఎడ్డి కొల్లహరి అందు ఏమి తెలియని బాలల చేత బండారు పట్టించిన ఊహు బండారు వట్టి నిల్లు బంగారం కావాలి ఎల్లవా. ఆ మాసలచ్చు పున్నాలు వచ్చు కట్టుబోతులచ్చు పెట్టుబోతులచ్చు మంత్రగాడవచ్చు తంత్రగాడవచ్చు ఈరగోల బట్టి ఇల్లు చుట్టూ తిరిగి ఇడమై ఇడమై ఎల్లవా. సేల్ పుట్టగమ్మ నావంతు పుట్ట వెరగ నీవంతు గద్దెలయ్య నావంతు గద్దెలెక్క నీవంతు పట్నం కొట్ట నావంతు ప్రాణమెట్ట నీవంతు ఎల్లవా. భారతీయ నావంతు భాగ్యం నీవంతు రావమ్మ.
ఏదో పాడవాల్సి వస్తాను పొయ్యి మీద
రామ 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 రామ. రామ
రామ రామ
ఇల్లు కన్న పిల్లలాట రామ రామ.
రామ రామ.
నా పేరే రాముడాట రామ రామ.
రామ రామ.
ఆడనాడు పుట్టలల్లా ఎల్లమ్మలో, ఆడనాడు పుట్టలాట రామ రామ. పాడనాడు పుట్టలల్లా ఎల్లమ్మలో, పాడవాడుతున్నదాట నారాయణ.